Welcome to our Best Hope Telugu tutorials, previous years questions in polity, previous bits, APPSC, TSPSC, UPSC, Group-1, 2, 3, SI, DL and JL. Test 2 answers. ఎప్పటికప్పుడు ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఉద్యోగ సమాచారాన్ని నోటిఫికేషన్ రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching and support the channel. First one, సభా హక్కులకు భంగకరంగా ప్రవర్తిస్తే గాని లేదా సభా ధిక్కారానికి పాల్పడితే లోకసభ సభ్యులకు ఈ క్రింది శిక్షలలో దేనిని విధించవచ్చు? ఆన్సర్ డి, ఏది కాదు. ఈ క్వశ్చన్ గ్రూప్ 1లో 2003లో బ్యాక్లాగ్లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, ఈ క్రింది పార్లమెంటరీ కమిటీలలో ఆర్థిక సంఘం కానిది ఏది? Answer B, business advisory committee. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 1 2003లో బ్యాక్లాగ్లో అడిగారు. నెక్స్ట్ వన్, రాజ్యసభ సభ్యులు మెంబర్లుగా లేని కమిటీలు ఈ క్రింది వానిలో ఏది? 1 ప్రభుత్వ ఖాతాల సంఘం, 2 అంచనాల సంఘం, 3 committee on public undertakings. Answer B 2 మాత్రమే. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 1లో 2003లో బ్యాక్లాగ్లో అడగడం జరిగింది. లోక్సభలో ప్రప్రథమంగా ప్రతిపక్ష నాయకుని హోదాను పొందిన ఘనతను సాధించిన వారు ఈ క్రింది వారిలో ఎవరు? ఆన్సర్ బి, వైబి చవాన్. ఈ క్వశ్చన్ గ్రూప్ 1లో 2002లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, భారత ప్రధాని విషయంలో ఈ క్రింది వానిలో ఏది సత్యం? ఆన్సర్ ఏ, రాష్ట్రపతి ప్రధానమంత్రిని నియమిస్తాడు. ఈ క్వశ్చన్ గ్రూప్ 1లో 2002లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, తన పదవీ కాలంలో ఎన్నడూ పార్లమెంటును ఎదుర్కొనని ఒకే ఒక భారత ప్రధానమంత్రిని పేర్కొనుము. ఆన్సర్ ఏ, చౌదరి చరణ్ సింగ్. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 1లో 1999లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, భారత్ సంఘటిత నిధి నుండి రాష్ట్రాలకు మంజూరు చేయు మొత్తం నిర్దేశించే సూత్రాలను ఈ క్రింది సంస్థ సిఫారసు చేయును. ఆన్సర్ ఏ, ఆర్థిక సంఘం. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 1లో 1999లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, పార్లమెంట్ ఎన్నికలలో వివిధ అభ్యర్థుల నామినేషన్ పత్రాలను పరిశీలించి ఎన్నికల గుర్తులను కేటాయించువారు. ఆన్సర్ బి, కేంద్ర ఎన్నికల సంఘం. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 1లో 1999లో అడగడం జరిగింది.
నెక్స్ట్ వన్, రాజ్యాంగ ప్రతిపత్తి లేకపోయినా దేశ అభివృద్ధి వ్యవహారంలో అతి శక్తివంతంగా రూపొందిన సంస్థ ఏది? ఆన్సర్ ఏ ప్రణాళికా సంఘం. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 1లో 1995లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, ఈ క్రింది అధికారులలో ఎవరి ఉద్యోగ నిబంధనలను వారి పదవిలో ఉన్నంతకాలం మార్చేందుకు వీలు లేదు? ఆన్సర్ పైవారందరూ. ఈ క్వశ్చన్ ఆర్థిక సంఘం అధ్యక్షుడు, కేంద్ర public service commission chairman, comptroller and auditor general వీరందరూ ఆన్సర్. ఓకే, ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 1లో 1995లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, ఒక నూతన అఖిల భారత సర్వీసును ఏర్పాటు చేసే అధికారం ఎవరిది? ఆన్సర్ బి రాజ్యసభ. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 1లో 1995లో అడిగారు. Next one, Indian administrative service వారిని నియమించునది? ఆన్సర్ బి రాష్ట్రపతి. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 1లో 1995లో అడగడం జరిగింది. భారతదేశంలో పార్లమెంటరీ పద్ధతికి బదులు ప్రెసిడెన్షియల్ పద్ధతి ప్రతిపాదనకు కారణం? ఆన్సర్ సి నేర్పరులు, నిపుణులు ఎల్లప్పుడూ మంత్రులు కాకపోవడం. ఈ క్వశ్చన్. నెక్స్ట్ వన్, ఆర్థిక సంఘం సిఫారసులను కేంద్ర ప్రభుత్వం తిరస్కరించుట అసాధ్యం. దీనికి కారణం? ఆన్సర్ డి ఆర్థిక సంఘం కేంద్రం రాష్ట్రాల మధ్య తటస్థంగా ప్రవర్తించును. ఈ క్వశ్చన్ గ్రూప్ 1 1994లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్టికల్ 311 కింద ఇవ్వబడిన సంరక్షణ వర్తించదు? ఆన్సర్ ఏ సస్పెండ్ చేసినప్పుడు. ఈ క్వశ్చన్ గ్రూప్ 1 1994లో అడగడం జరిగింది. ప్రధాన ఎన్నికల అధికారిని తొలగించినది? ఆన్సర్ సి సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే విధంగా. ఈ క్వశ్చన్ గ్రూప్ 1లో 1994లో అడగడం జరిగింది. ప్రాంతీయ మండలుల సమావేశాలకు సాధారణంగా అధ్యక్షత వహించేవారు? ఆన్సర్ సి కేంద్ర హోం వ్యవహారాల శాఖ మంత్రి. ఈ క్వశ్చన్ గ్రూప్ 1 1987లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, భారత ఉపరాష్ట్రపతిని? ఆన్సర్ బి ఎలక్టోరల్ కాలేజ్ ఎన్నుకుంటుంది. ఈ క్వశ్చన్ గ్రూప్ 1లో 1984లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వంచే గవర్నర్ నియామకంను ఏమంటారు? ఆన్సర్ డి విశిష్ట సమాఖ్య విధానం. ఈ క్వశ్చన్ గ్రూప్ 1లో, గ్రూప్ 2లో 2012లో అడగడం జరిగింది.
నెక్స్ట్ వన్, ప్రత్యక్ష ప్రజాస్వామ్యం కోరుకునేది? ఆన్సర్ డి ప్రధానమంత్రిని ఎన్నుకోవడం. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 2లో 2012లో అడగడం జరిగింది. Next one, XL Way versus Union of India కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని సోషలిజం ప్రాముఖ్యతను క్రింది విధంగా తెలిపింది. ఆన్సర్ జాతీయీకరణ మరియు ఇండస్ట్రీలను ప్రభుత్వ పరం చేయడం. ఈ క్వశ్చన్ గ్రూప్ 2లో 2012లో అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, జీవన సౌకర్యం మెరుగైన ప్రమాణాలు అందరికీ కలుగజేయాలని సుప్రీంకోర్టు క్రింది కేసులో తెలిపింది. ఆన్సర్ ఏ డిఎస్ నకరా. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 2లో 2012లో అడగడం జరిగింది. Next one, Bikaji versus State of మధ్యప్రదేశ్లో సుప్రీంకోర్టు చెప్పిన సిద్ధాంతం? ఆన్సర్ ఏ గ్రహణ సిద్ధాంతం. ఈ క్వశ్చన్ కూడా గ్రూప్ 2లో 2012లో అడగడం జరిగింది. Next one, ex post facto law. Answer C prospective law. ఈ క్వశ్చన్ గ్రూప్ 2 2011లో అడగడం జరిగింది. Next one, union list state లిస్ట్లోకి చొరబడితే ఉపయోగించే సిద్ధాంతం? ఆన్సర్ ఏ పిత్ మరియు సబస్టూస్. ఈ క్వశ్చన్ గ్రూప్ 2 2011లో అడగడం జరిగింది. కంటిన్యూషన్ కోసం డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేయగలరు. Thanks for watching Our Best Hope Tutorials.